అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు తన వాక్యాన్ని ధ్యానించడం కొరకై మనకిచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తాము. ఆ తర్వాత మనము ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరోసారి కొన్ని మాటల ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడుతూ రండి. మీ దాసుని అభిషేకించండి. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించండి. ప్రాముఖ్యంగా యవనస్తులు ఈ వర్తమానాల ద్వారా బలపరచబడడానికి, తల్లిదండ్రులు వారిని సరిగా నడిపించడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తూ మీ దళహస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ఆది కాండము 37 అధ్యాయం, 39 అధ్యాయం. ఆది కాండము 39 అధ్యాయం 17 వచనం. అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటలు చొప్పున చెప్పెను, నీవు మన యొద్దకు తెచ్చిన హెబ్రీ దాసుడు నాకు దాడి చేయుటకు నా యొద్దకు వచ్చెను. నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. కాబట్టి అతని యజమానుడి ఇంట్లో ఈ దాసుడు నన్ను చేసినని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపంతో మండిపడి అతన్ని పట్టుకొని రాజు ఖైదీల బంధింపబడి చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉండెను. అది యెహోవా యోసేపును తోడై ఉండెను. అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షం కలుగునట్లు చేసెను. చాలు. చదివిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. మనం యోసేపు యొక్క జీవితాన్ని గురించి అనేకమైన పాఠాలు నేర్చుకుంటున్నాం. ఈరోజు కూడా క్లుప్తంగా కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, తన ఇంట్లో ఉన్న వాళ్ళని నమ్మించింది ఆ భార్య, అనగా పోతీఫరు యొక్క భార్య. ఇంకెవరు నమ్మించాలో? తన భర్తను కూడా నమ్మించాలి. కాబట్టి భర్త వచ్చేంతవరకు కూడా ఆ వస్త్రం పట్టుకొని భర్త రావడంతోనే విషయాలు చెప్పేస్తుంది. చూడు, నీవు ఒక హెబ్రీ యవనస్తుని మన దగ్గర తీసుకుని వచ్చావు, వాడు చూడు ఎలాంటి పని చేస్తున్నాడో, నా దగ్గరికి వచ్చినప్పుడు కేకేస్తే వాడి ఇంట్లో నుంచి వస్త్రం విడిచిపెట్టేసి వెళ్ళిపోయినాడు అని చెప్పాడు. అబద్ధం చెప్పలేదా? అబద్ధం చెప్పింది. మోసం చేయలేదా? మోసం చేసింది. తన కోరికను శరీరాశను నెరవేర్చుకోవాలని కోరిక కోరుకోలేదా? కోరుకున్నది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? తనని ప్రతీకారం తీసుకోవాలనుకుంటుంది. చాలాసార్లు మనం కూడా ప్రతీకారం తెచ్చుకోవడానికి కొరకై మరి ఆలోచన చేస్తూ ఉంటాం.
మనం అనుకున్నది నెరవేరకపోతే, మనం చెప్పింది చేయకపోతే, మనము ఏదైతే చేయాలనుకున్నామో అది వాళ్ళతో చేయించాలన్నప్పుడు వాళ్ళు చేయకపోతే మనం వాళ్ళ మీద ప్రతీకారం తెచ్చుకుంటాం. భర్తతో చెప్పినప్పుడు భర్త అయినటువంటి వాడు ఏం చెప్పాలా? అవునా, నిజమేనా, యోసేపుని పిలిపిద్దాము, అసలు సంగతి ఏంటని కనుక్కుందాము, ఇక్కడున్న వాళ్ళని మరి కనుక్కుందాము అన్నాడా? ఏమనలా. అనుకుంటే ఏం చేశాడు? తన భార్య మాటనే నమ్మాడు. నమ్మి అక్కడ ఉన్నటువంటి సైనికులు చెప్పి ఆవిడ హెబ్రీయుడైన యోసేపుని తీసుకెళ్ళి ఖైదులో పడేయండి రా అని చెప్పేశారు. వాళ్ళు అలాగనే చేశారు, తీసుకెళ్ళారు, ఖైదులో పడేశారు. ఇక్కడ చూడండి, ఎంతటి భర్త అయినా భార్య మాట వింటాడు. ఆ భార్య ఎలాంటిదైనా సరే, ఈ భార్య గయ్యాళది, మోసగత్తె, అబద్ధము, రకరకాల కంటకురాలు, ఆఖరికి విశ్వాసఘాతకురాలు, తన భర్తనే మోసం చేయాలని కోరుకున్నటువంటిది. ఇన్ని చెడు లక్షణాలు ఉన్నప్పటికీ ఆ మాట విన్నాడు కానీ భర్త నిజమైనటువంటిది వినలేకపోయినాడు. చాలాసార్లు మనం కూడా చేసే పొరపాట్లు అదే. భార్య అయినా భర్త అయినా ఏమిటి సత్యమా, ఇందులో ఏమిటి నీతే, ఏమి యథార్థమా, ఏది అబద్ధమా, ఏది మోసమా అని ఆలోచించేమో. వాళ్ళు చెప్పిన మాట నమ్మేస్తాం. భార్య పక్కింటి వాళ్ళ గురించి చెప్పిందంటే భర్త నమ్మేస్తాడు, భర్త ఎదురింటి వాళ్ళ గురించి చెప్పేస్తే భార్య నమ్మేస్తుంది. ఇలాగ ఎవరి గురించి చెప్పినా కూడా నమ్మేస్తాం మనం. నమ్మి సరే, నమ్మడం అనేది మన ఇష్టము, నమ్మొచ్చు. కానీ నమ్మి ఎంత అపకారం చేస్తున్నారు? నమ్మి ఒక అమాయకుడు, దైవభక్తి గల యవనస్తుడు, పరిశుద్ధమైన యవనస్తుడు, నీతి గలవాడు, యథార్థత గలవాడు, ఇంటిలో నమ్మకమైనటువంటి వాడు, ఇలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి మరి జైల్లో వేయడం మంచిదేనా? అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, భర్తలు జాగ్రత్తగా ఏ మాటలు వినాలో ఆ మాటలు వినాలా, ఏ మాటలు నమ్మాలో ఆ మాటలు నమ్మాలా. అన్నీ నమ్మేవంటే నీకు నష్టమే, నీ కుటుంబానికి కూడా నష్టం వస్తూ ఉంటుంది. దేవుడు అన్నీ గమనిస్తూనే ఉన్నాడు ఇక్కడ, చూసారా? అందుకని అన్యాయం పొందాడు. అక్కడి నుంచి మరి జైలుకు పంపించబడ్డాడు నిష్కారణంగా, ఏ తప్పు చేయకుండా, ఎలాంటి పాపకార్యం చేయకుండా, ఎలాంటి క్రైమ్ చేయకుండా మరి ఆయన అలాగే విడిపోయినాడు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటి?
కొన్నిసార్లు మనం చేయనటువంటి పనులు మన మీదకి నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. మనం చేశారని చెప్తారు, మనం చేయనటువంటి పనిని చేశారంటారు. మన సంబంధం లేకపోయినా పలానా స్త్రీతో నీకు సంబంధం ఉందని చెప్తారు, పలానా పురుషుడితో నీకు సంబంధం ఉందని చెప్తారు. అనేకమైనటువంటి ఇలాంటి అనేకమైన చెప్పినప్పుడు కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. అందుకని ఇక్కడ అలాంటి పరిస్థితుల్లో యోసేపు ఏమైనా ప్రతిఘటిస్తున్నాడా? దేవునికి అప్పగించుకున్నాడు. ఇప్పుడేం జరిగింది? జైల్లో పడేసిన తర్వాత దేవుడు జైల్లో యోసేపుకు తోడై ఉన్నాడనే మాట అక్కడ రాయబడుతుంది. కాబట్టి మన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, నిందల్లో వస్తే అవమానాలు వేసి మనల్ని అన్ని రకాలుగా బాధపడతారనుకుంటారు చాలామంది. అయితే మన దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. అంత గొప్ప దేవుడు చెరసాల్లో మరి యోసేపుతో ఉండవలసినంత ప్రేమ ఏమిటి? అదే ఇతర దేవుళ్ళకి మన దేవుడికి ఉన్న ప్రత్యేకత. అందుకని చెప్పాడు, నేను ఎన్నడను విడువను, ఎడబాయను, అన్ని పరిస్థితుల్లో నీకు తోడుగానే ఉంటాను. ఎవరు నీతిగా ఉంటారో, యథార్థంగా ఉంటారో, సత్యముగా ఉంటారో, పవిత్రంగా ఉంటారో వారికి దేవుడు ఎల్లవేళలా కూడా తోడుగానే ఉంటాడు. కాబట్టి ఈ మాట వింటున్న మనము మనకు వచ్చిన ఏ పరిస్థితి అయినా సరే ప్రభువుకు అప్పగించండి. ప్రభువా, నాకు అన్యాయం జరిగింది, నాకు అక్రమం జరిగింది, నా విషయంలో చాలా మోసం జరిగింది, నా విషయంలో దగా జరిగింది, నా విషయంలో ద్రోహం జరిగింది, నా విషయంలో విశ్వాసఘాతకం జరిగింది, ప్రభువా నీకు అప్పగిస్తున్నాను, నేను పోరాడిన వాళ్ళతోటి అని ప్రార్థన చేస్తే ప్రభు నీ పక్షంగా పనిచేస్తాడు. అక్కడ ఏం చేస్తాడు తెలిసిన? ఇప్పుడు చెరసాల అధిపతి మీద దేవుని యొక్క కటాక్షం వచ్చింది. చెరసాల అధిపతికి యోసేపు మీద కటాక్షం వచ్చింది. ఇప్పుడు చెరసాలలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద నాయకుడు ఎవరైనారంటే అక్కడ ఉన్న ఖైదీల మీద కానీ వర్కర్స్ అందరి మీద యోసేపు నాయకుడు అయిపోయినాడు. బయట ఆయన నాయకుడే, లోన ఆయన నాయకుడే. అంటే దీని అర్థం ఏంటి? దేవుని బిడ్డలను ఆయన ఎప్పుడు కూడా తక్కువ స్థాయిలో ఉంచడు. మనం ఎక్కడున్నా కూడా మనల్ని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్తాడు, కానీ తక్కువ స్థాయిలో మనం ఉంచనే ఉంచడు. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడంటే, మరి అతడు చేయనిది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేశాను అంటున్నాడు. కాబట్టి ఏమైతే ఆ యొక్క చెరసాల్లో మరి యోసేపు చేస్తున్నాడో దేవుడు దానిని సఫలం చేస్తున్నాడు. నీవు నేను ఏ పని చేసినా కూడా దేవుడు సఫలం చేయాలి.
అది చదువైనా, అది ఉద్యోగమైనా, అది వ్యాపారమైనా, లేక పొలమైనా, లేక అది ఏ కార్యక్రమం మనం చేసినా దేవుడు సఫలం చేయాలా అంటే దానిలో మనకు విజయం కలగాల. అంటే దాని అర్థం ఏమిటి? ఎలాంటి వాళ్ళకు ఉంటుందంటే ఎవరు యథార్థవంతులుగా ఉంటారో, ఎవరు నీతిమంతులుగా ఉంటారో, ఎవరు దేవుడు అంటే భయభక్తి కలిగి ఉంటారో, ఎన్నొచ్చినా ప్రభు కొరకై సహిస్తారో అట్టి వారికి ప్రభు తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ మాటలు ఉన్నటువంటి మీరందరూ కూడా యోసేపు వలె మనం ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభు కొరకై జీవించాలి. దేవుడు ఆయన్ను ఎక్కడ విడిచిపెట్టలా. గుంటలో పడ్డప్పుడు విడిచిపెట్టాడా? అమ్మబడినప్పుడు విడిచిపెట్టాడా? బానిసగా వేయబడినప్పుడు విడిచిపెట్టబడ్డాడా? ఇప్పుడు జైల్లో వేసినప్పుడు కూడా. అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే ఆ జైలు నుంచి ఆయన ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిపోబోతున్నాడు. ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలకుడు కాబోతున్నాడు. కాబట్టి దేవుని యొక్క సంకల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి, మనకు ఆశ్చర్యకరంగా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే దేవుని యొక్క ప్రణాళిక అలాంటి యొక్క విశ్వాసం మన ముందు కొనసాగుతూ ఉంటే ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలు. మా తండ్రి, మా ప్రభా, మరొకసారి మా తండ్రి మాటలు అందించడానికి సహాయపడుతూ వచ్చారు. విన్న వారందరిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రియ సహోదరి మా ప్రభా రాజకుమారమ్మ, మా తండ్రి మా ప్రభుల బంధువులు, మా తండ్రి మా ప్రభా మరి ఈరోజు వివాహం జరిగింది. నూతనమైనటువంటి బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించండి. మంచి ఆరోగ్యం దయచేయండి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. రానున్న దినాల్లో వారిని మా ప్రభా మీ మహిమార్థమై వాడుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ, ఈ రీతి ఇంకెవరైతే అనారోగ్యం ఉన్నారో వారందరికీ కావాల్సిన ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచబెడుతున్నాం తండ్రి, ఆమేన్.